స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమంలో భాగంగా ఫిబ్రవరి పదిహేనవ తేదీన రాష్ట్ర వ్యాప్తంగా లక్ష సోక్ పెట్టెల నిర్మాణ కార్యక్రమం చేపడుతున్నట్టు డ్వామా పీడీ జోసెఫ్ కుమార్ తెలిపారు. ఇందులో భాగంగా ప్రకాశం జిల్లా వ్యాప్తంగా పదిహేను వేల ఇంకుడు గుంతల నిర్మాణాన్ని చేపట్టబోతున్నట్లు తెలిపారు.
స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమంలో భాగంగా రేపు మూడో శనివారం అంటే పదిహేనవ తారీఖున రాష్ట్ర వ్యాప్తంగా గౌరవ ముఖ్యమంత్రి గారు, గౌరవ ఉప ముఖ్యమంత్రి గారి పిలుపు మేరకి లక్ష సోక్ పిట్ల నిర్మాణం రేపు జరగబోతుంది రాష్ట్ర వ్యాప్తంగా. అందులో భాగంగా మన ప్రకాశం జిల్లాలో డ్వామా డిస్టిక్ వాటర్ మేనేజ్మెంట్ ఆధ్వర్యంలో గౌరవ కలెక్టర్ గారి ఆదేశాల మేరకు పదిహేను వేల ఇంకుడు గుంతల నిర్మాణం మన జిల్లాలో నాలుగు వందల డెబ్బై పంచాయతీల్లో చేపట్టబోతున్నాం. రేపటి రోజున ఈ నాలుగు వందల డెబ్బై పంచాయతీల్లో పదిహేను వేల ఇంకుడు గుంతల నిర్మాణం చేపట్టడంతో పాటు ప్రతి పంచాయతీలో కూడా ఒక ఇంకుడు గుంత ఎలా చేపట్టాలి, ప్రాక్టికల్గా దాన్ని ఎలా నిర్మించుకోవాలి అనేది డెమో సెషన్ అనేది నాలుగు వందల డెబ్బై పంచాయతీల్లో మా ఎంపీడీఓస్, మా ఈఓఆర్డీస్, మా పంచాయతీ సెక్రటరీస్, మా ఏపీఓస్, మా ఈసీస్, టీఈస్ అంటే ఉపాధి హామీ సిబ్బంది, అలాగే పంచాయతీ ఎంపీడీఓ ఆఫీస్ సిబ్బందితోటి కలిసి కోఆర్డినేషన్ తోటి ఈ డెమో కార్యక్రమం అనేది రేపు నిర్వహించబోతున్నారు. ఈ కార్యక్రమానికి లోకల్గా ఉన్నటువంటి స్థానిక ప్రజాప్రతినిధులు, ఎస్హెచ్జి గ్రూప్ మెంబర్స్ అంటే డ్వాక్రా గ్రూప్ సభ్యులు, వేస్ట్ సీకర్స్, గ్రామస్తులు అందరూ కూడా దీనికి ఇన్వైట్ చేసి దీని ఉపయోగాలు, ఈ సోక్ పిట్ ఉపయోగాలు అందరికీ తెలియజేయడం అనేది దీని ఉద్దేశం. దీని నిర్మాణానికి అయ్యే ఖర్చు ఆరు వేలు అవుతుంది. ఈ ఖర్చు అంతా కూడా ఉపాధి హామీ నిధులు భరించడం జరుగుతుంది. ఉపాధి హామీ నిధుల నుంచి ఖర్చు చేయడం జరుగుతుంది. సో ఈ ఆరు వేల రూపాయలతో నిర్మించే సోక్ పిట్ ఎలా ఉంటుందంటే నాలుగు అడుగులు పొడవు, నాలుగు అడుగులు వెడల్పు, నాలుగు అడుగులు లోతు ఉన్నటువంటి ముందు ఒక గుంత తీయాల్సి ఉంటుంది. ఆ గుంతలో ఒక అరడుగు మన స్థానికంగా దొరికేటటువంటి మెటీరియల్ అంటే రాళ్ళు, గులకరాళ్ళు కానీ స్థానికంగా దొరికే రాళ్ళతోటి అరడుగు నింపి ఆ తర్వాత దాని మీద మూడు అంగుళాలు మందం ఉన్నటువంటి ఒక ప్లేట్ ఒకటి కింద పెట్టుకొని దాని మీద మూడు రింగులు, మూడు అడుగులు రింగులు, మూడు రింగులు, అడుగు హైటు, మూడు అడుగులు చుట్టుకొలత ఉన్నటువంటి మూడు రింగుల్ని ఆ ప్లేట్ మీద పెట్టి ఒక తొట్టిలాగా ఏర్పాటు చేసుకోవాలి. ఆ పక్కన ఉన్నటువంటి ఖాళీ ప్లేస్లో స్థానిక మనం మెటల్ డిఫరెంట్ సైజెస్ మెటలు ముప్పాతిక అడుగు, ముప్పాతి అడుగు, ముప్పాతి అడుగు, ఒక అడుగు అంటే నాలుగు సైజుల్లో మెటలు మనం నింపుకోవాలి. ఆ తర్వాత ఈ తొట్టిని పైన మళ్ళీ మూడు అంగుళాల ప్లేట్ తోటి క్లోజ్ చేసేసి ఆ ప్లేట్లోకి ఏదైతే మనం పైన ప్లేట్ బిగిస్తున్నామో దాంట్లోకి ఎక్కడి నుంచి అయితే మనకు వేస్ట్ వాటర్ వస్తున్నాయో, గ్రే వాటర్ వస్తున్నాయో, బాత్రూమ్ నుంచి, కిచెన్ నుంచి, అలాగే వర్షపు నీరు, ఇవన్నీ కూడా పైపుల ద్వారా ఆ ప్లేట్లో నుంచి కిందకి తొట్టిలోకి వెళ్ళేటట్టు అరేంజ్మెంట్ చేసుకోవాలి. అలాగే ఈ తొట్టికి మూడో దాంట్లో ఒక అరడుగు కింద చుట్టూరు హోల్స్ వేస్తే తొట్టి నిండిన తర్వాత ఆ తొట్టిలో నిండిన నీళ్లు సైడ్కి వెళ్ళిపోయి ఫిల్టర్ మీడియా ద్వారా కిందకి గ్రౌండ్ వాటర్కి వెళ్ళిపోద్ది. దీని ద్వారా రెండు రకాల ప్రయోజనాలు మనగూరుతున్నాయి. ఒకటి, మురుగునీరు నిల్వ లేకుండా ఇంటి దగ్గర మురుగునీరు ఉండకుండా ఉంటుంది. రెండోది, భూగర్భ జలాలు పెరిగి మనకు ఉపయోగకరంగా ఉంటుంది. సో ఇది ఒకే రోజు మనం పదిహేను వేల ఇంకుడు గుంతల నిర్మాణం చేపట్టబోతున్నాం రేపటి రోజున. సో కాబట్టి స్థానిక ప్రజాప్రతినిధులు, అలాగే మా పంచాయతీరాజ్ మరియు గ్రామీణాభివృద్ధికి సంబంధించినటువంటి ఎంప్లాయీస్ అందరూ కలిసి గౌరవ కలెక్టర్ గారి ఆదేశాల మేరకు ఈ జిల్లాలో పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని రేపు సక్సెస్ చేయడానికి ముందుకెళ్తున్నాం.